నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నాన్నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
నమస్కారం. మరి ఈరోజు ప్రపంచ ఫాదర్స్ డే సందర్భంగా ఈరోజు మా నాన్నగారికి ఇలా కాలు కడగాలనిపించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి అన్నీ తానే, ప్రతి అడుగులోనూ నాకు తోడుండి ప్రజా సేవ కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో మార్గాలు చెప్తూ ప్రతినిత్యం నా కోసం కష్టపడుతున్న మా నాన్నగారి కడుపును పుట్టినందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఈయనకి ఇలా కాళ్ళు కడిగి సత్కారం చేయాలనిపించింది. ముఖ్యంగా ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా మరణానంతరం అవయవదానం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నేను మా నాన్నగారు ఆర్గాన్ డొనేషన్ కూడా చేస్తున్నాము. మరి ఈ ఈ ఈ విషయాన్ని మీకు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.